శ్రీ బగళాముఖి పరాంబికాయే నమో నమః. మన భారతావనిలోనే అఖండ ప్రఖ్యాతిగాంచినటువంటి తల్లి శ్రీ బగళాముఖి అమ్మవారు. అటువంటి ఆలయానికి అనేక మంది అనేక మంది అమ్మవారి సేవలు తరిస్తుంటారు. అందులో భాగంగా ప్రముఖ ఆధ్యాత్మిక ప్రవచనకర్తలు అలాగే డాక్టర్ ఎన్ ఎన్ఎం గారు, డాక్టర్ ఆర్సిఎం శర్మ గారు, అలాగే వారి సతీమణి శ్రీమతి రావి రమ గారు వారి కుటుంబంతో అమ్మవారి అర్చనా కార్యక్రమాన్ని విచ్చేయడం జరిగింది. మరి ఈ సందర్భంగా మరి రావి రమ గారు అనగానే మనం అనేక ఆధ్యాత్మిక కార్యక్రమాలు మనం ఎన్నో గమనిస్తుంటాం. అటువంటి వారు ఆలయానికి రావటం అనేది చాలా ముదావహం. మరి ఈ సందర్భంగా వారిని, ఎందుకంటే అమ్మవారి వైభవ విశేషాలు తెలుసుకుని వచ్చారు వారు. మరి తెలియాల్సి ఎన్నో ఉండొచ్చు దాదాపుగా, ఎందుకు వారి యొక్క తెలిసిన విషయాలు కావచ్చు, అనుభవం కావచ్చు. అమ్మవారిని చూసిన తర్వాత, దర్శనం తర్వాత ఒక ఆధ్యాత్మిక ఒక వైభవం కూడా వాళ్ళు కలుగుతుంది ప్రతి ఒక్కరిలో కూడా. అవన్నీ కూడా మేము వినాలని కోరుకుంటున్నాం. కాబట్టి ఈ అవకాశం మాకు కల్పించండి.
ఒక అనుకోకుండా వివాహం కోసం గుంటూరు వచ్చి అక్కడి నుంచి అమ్మవారిని చూద్దామని పైకి వచ్చాం. చాలా ఏళ్ల క్రితం వచ్చినప్పుడు దారి చాలా బాగుంది. అదే నమ్మకంతో వచ్చాం, కానీ దారి కొంచెం నిరాశపరిచింది. కానీ అమ్మ మాత్రం చాలా ఆనందపరిచింది. మేము ఎట్లా ఊహించామో అలాంటి ప్రత్యేకమైన స్వరూపంలో అమ్మవారి తాటంకాలు చూస్తేనే చాలా సంతోషం కలిగింది. చాలా ప్రత్యేకమైన రూపంలో ఉన్నారు. ఏ ఊహతోటి వచ్చానో ఆ ఊహ చాలా ఎక్కువ నిజంగా అనిపించింది. చాలా ప్రశాంతమైన వాతావరణం ప్రత్యేకంగా కనిపిస్తుంది దేవాలయం. అవకాశం వెంబడి, వీలు వెంబడి అమ్మవారి వైభవాన్ని మా సుమన్ టీవీలో కూడా తప్పకుండా చెప్పడానికి, చాలామంది భక్తులకి, అంటే తెలియని వారికి అమ్మని గురించి తెలియజేసే సదవకాశం నాకు ఈ రోజు దర్శనం వల్ల లభించిందని నేను భావిస్తున్నాను. నమస్కారం. అమ్మవారి కరుణ కటాక్షము మాపై, అలాగే ఈ ఆంధ్ర ప్రజలందరిపైన ఉండాలని శతవిధాల నమస్కరిస్తున్నాను.